Hi friends, welcome to my channel. Lakshmi తన ఇంటికి వచ్చిన క్లయింట్స్తో మాట్లాడుతూ ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండగా జాను ఆ క్లయింట్స్కి జ్యూస్ తీసుకొస్తుంది. ఇక లక్ష్మీ జానుల మధ్య చిచ్చు పెట్టాలని ఆలోచించిన మనీషా జ్యూస్ తీసుకొచ్చిన జాను కాలికి తన కాలుని అడ్డం పెడుతుంది. దాంతో జాను బ్యాలెన్స్ తప్పి తన చేతిలో ఉన్న జ్యూస్ని ఆ క్లయింట్ మీద పారబోస్తుంది. ఇక దాంతో అతను పైకి లేచి తుడుచుకుంటూ ఉండగా లక్ష్మి కంగారుగా జానుని తిట్టేస్తుంది. ఏంటి జాను, కళ్ళు కనిపించట్లేదా? కళ్ళు ఎక్కడ పెట్టుకొని పనిచేస్తున్నావు అని అంటూ రూడ్గా కాస్త కఠినంగానే తిట్టేస్తుంది. ఇక ఆ మాటకి జాను హట్ అవుతుంది. ఇక మళ్ళీ ముందుగా ఆ టేబుల్ క్లీన్ చేయి అనగానే జాను ఫీల్ అవుతూనే అలాగే అని ఆ టేబుల్ని క్లీన్ చేస్తుంది. వివేక్ మిత్ర కూడా కాస్త షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత బాధపడుతున్న జాను దగ్గరికి వెళ్ళి మనీష తన ప్లాన్ని అమలు చేస్తూ, ఏంటి జాను, లక్ష్మీయే ఈ ఇంటి యజమానిరాలు అన్నట్టు నువ్వు వివేక్ ఈ ఇంటి పని మనుషులు అన్నట్టు బిహేవ్ చేస్తుంది లక్ష్మి. నీ చేత టేబుల్ క్లీన్ చేయించింది, నిన్ను సర్వ్ చేసింది. అంతేకాకుండా పొరపాటున వివేక్ ఏదో ఫైల్ తీసుకొస్తే ఆ ఫైల్ కాదు అంటూ ఆ క్లయింట్స్ ముందే వివేక్ని చెడామడా తిట్టేసింది. అసలు నువ్వు ఈ ఇంటి కోడలువా లేదంటే మీరిద్దరూ ఈ ఇంటి సర్వర్సా అని అంటూ జాను మనసులో అనుమాన బీజాన్ని, బీటలు వాడే బీజాన్ని కూడా ఏ టైంలో ఆ మనీషా లక్ష్మి పైన జానుకి చాడీలు చెప్పేస్తుంది. దాంతో జాను బాధపడుతూ ఉంటుంది. మనీషా కన్నింగా చూస్తూ ఉంటుంది జానుని. ఇక మనీషా చెప్పిన మాటలని జాను నమ్ముతుందా, లక్ష్మిని అపార్థం చేసుకుంటుందా? జాను, లక్ష్మి, వివేక్ మిత్ర విడిపోనున్నారా? లక్ష్మీ మిత్రాలకి రాబోయే గండమేంటి? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.